ఈరోజు మా వదిన చేసిన వెరైటీస్ చూపిస్తా. పన్నీర్ని ఇట్లా ఏమేమి వేసి ఫ్రై చేసినావు ఒక చెప్పు. పన్నీరు ఉప్పు కారం అంతేనా?
ఉప్పు కారం,
మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు
ఎంతసేపట్లో అయిపోతుంది? ఇప్పుడు
ఇప్పుడు టెన్ మినిట్స్లో అవుతుంది.
ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. మన పోరలందరి ప్రాణాలు ఇప్పుడు ఈమె చేతుల్లో ఉన్నాయి. పిల్లలు కబడ్డీ ఆడదామంటున్నారు. Everyone ready to play kabaddi? Hello everyone, నేను మీ Swathi. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఫైనల్గా మా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన అనమాట రక్షాబంధన్కి. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు మా వదిన చేసిన వెరైటీస్ చూపిస్తా. ఇదేంటి చూపి?
Vegetable rice,
Vegetable rice, vegetable pulao,
తర్వాత
మళ్ళీ పొట్లకాయ.
పొట్లకాయ శనగపప్పు,
పొట్లకాయ స్పెషల్ అయిపోయింది, స్పెషలిస్ట్ అయిపోయింది. పొట్లకాయ శనగపప్పు, మసాలా, పాపడ్స్, పప్పు చారు, శ్రావణ మాసం వెజిటేరియన్ పెసరపప్పు.
పాపడ్స్, పప్పు, పప్పుచారు, పప్పు, పెసరపప్పు,
వావ్, చాలా వెరైటీస్ ఉన్నాయి. యాక్చువల్గా నాన్ వెజ్ అంటేనే ఏదో ఒకటి రెండు వెరైటీస్ ఉంటాయి, వెజ్ అయితేనే ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. పికిల్స్ కూడా ఉన్నాయి ఇంకా. సో అట్లా ఇంకా ఈరోజు ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి ఇంకా వీడియో లోపలికి అయితే వెళ్ళిపోయి స్కిప్ చేయకుండా చూడండి.
ఇది నువ్వు తెచ్చిన పికిలా?
Full fun and entertainment.
రాఖీకి ముందు రోజు అయితే వెళ్ళినాను. పిల్లలకైతే త్రీ టు ఫోర్ డేస్ అయితే హ్యాపీగా హాలిడేస్ ఇచ్చారు కదా, మంచిగా మా వాళ్ళందరూ కూడా ఒకటే చోట ఉన్నారు, అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అట్లా ముందు రోజు అయితే వెళ్ళినానమాట. సో తినేసి ఇంకా ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నా. ఎక్కడికి వెళ్తాము ఏంటిది అని తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే, ఎందుకంటే డెఫినెట్గా ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్. ఒక కుటుంబం అంతా కలిసి హ్యాపీగా ఉంటే ఎట్లుంటుంది వాతావరణం అనేది తెలుసుకోవడానికి ఈ చిన్న చిన్న క్లిప్స్ చూస్తే సరిపోతుందేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మా వాళ్ళతో కలిసినా కూడా డెఫినెట్గా ఆ వాతావరణం అంతా కూడా ఫుల్ టు ఎంటర్టైన్మెంట్ హ్యాపీగా ఉండేలాగా చేస్తానమాట. సో అట్లా లంచ్ అయితే చేసేసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. వెళ్ళేసరికి మా అక్క ఫ్రూట్ కస్టర్డ్ చేసి రెడీగా పెట్టిందనమాట. యాక్చువల్గా ఇంకా చల్లగానే తింటే బాగుంటుండే, కానీ మనకైతే ఇంకా చల్లగా అయ్యేదాకా ఆగదు కదా. సో అందుకని చెప్పేసి అట్లనే చేయగానే తినేస్తున్నా. నిజంగా ఎంత బాగుందంటే అన్ని ఫ్రూట్స్ వేసి చేసింది ఈ అక్కనే, చాలా బాగా చేసింది అనమాట. సో ఇంకా మేమందరం కలిసి ఒక ప్లేస్కి అయితే పోయి ఫుల్గా ఎంజాయ్ చేయబోతున్నాం అనమాట. సో మేమందరం కలిస్తే ఎట్లుంటుంది అండ్ ఒకరు ఇద్దరం కాదనమాట, పిల్లలు పెద్దవాళ్ళం అందరం కలిసి, మేము చిన్నప్పుడు ఎంత పెద్ద గ్యాంగ్ ఉంటుండేనో మా పిల్లలందరూ కలిసి కూడా అంతే పెద్ద గ్యాంగ్ అయితే తయారైంది. So full fun and entertainment అయితే చూడండి.
పన్నీర్ని ఇట్లా ఏమేమి వేసి ఫ్రై చేసినావు ఒక చెప్పు. పన్నీరు ఉప్పు కారం
ఉప్పు కారం,
ఉప్పు, కారము, ధనియాల పొడి, మసాలా.
అంతేనా? మసాలా శాంతక్క నువ్వు చేసినావు ఇది? నువ్వు చేసినావా? ధనియాల పొడి మసాలా అన్నీ వేసి ఫ్రై చేసేసి ఈ పేస్ట్లో ఏమేమి వేసినావు?
శ్రవంతి ఒట్టిగా వేస్తుంది కదా శ్రీవి?
ఆనియన్, టమాటో
ఆనియన్, టమాటో, జీలకర్ర ఇట్లా ఏమన్నా
ఏం లేదు. ఆనియన్ టమాటా వేసి మిక్సీ పట్టి ఆయిల్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసి ఈ పేస్ట్ వేయాలి.
బాగా
పేస్ట్ తర్వాత కొంచెం గోలినాక పసుపు అండ్ అల్లము రెండు మిక్స్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసి వాటర్ యాడ్ చేసి కొంచెం కొంచెం యాడ్ చేసి
వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులో పన్నీర్ ముక్కలు దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుంటే పౌడర్స్ వేసినావు అక్క ఇలా ధనియా పొడి, ధనియా పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి, మసా జీలకర్ర పొడి, మసాలా పొడి, మసాలా పొడి.
వాటర్ వేసుకోవాలా ఇప్పుడు?
నా కొన్ని వాటర్.
సో ఉప్పు కారం సరిపడా ఆల్రెడీ వేసేసుకుంది. ఇప్పుడు వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచి కొంచెం మరిగి దగ్గరకు వచ్చినాక పన్నీర్ యాడ్ చేసుకోవాలి. మా వాళ్ళకి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మంచి వెజ్ కర్రీలో వెరైటీ అంటే ఇదే అన్నమాట.
మంచిగా ఫ్రై కావాలి ఇప్పుడు.
ఎంతసేపట్లో అయిపోతుంది ఇప్పుడు?
ఒక టెన్ మినిట్స్లో అవుతుంది. అది ఉడకడమే లేట్ ఇక అంతే. పన్నీర్ ముక్కలు తక్కువ, గ్రేవీ ఎక్కువ.
పన్నీర్ కర్రీ రెడీ.
ఉడకాలి ఉడకాలి, ఉడికినప్పుడు
పన్నీర్ అయితే ఇప్పుడు మంచిగా ఉడికిపోతుంది. ఇట్లా బాగా ఉడికేసి ఆయిల్ మొత్తం పైనకి వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. మా అక్క స్పెషల్గా చేస్తుంది అన్నమాట ఇది, మా వాళ్ళందరికీ ఫేవరెట్. టేస్ట్ అయినా?
దాన్ని తీయు కింద Oil ఇట్లా
సో let's taste. ఇప్పుడైతే నన్ను టేస్ట్ చేయమన్నది అనమాట. దగ్గరుండి ప్రాసెస్ మొత్తం చూసిన, కొంచెం మంచిగా క్యాప్చర్ చేయలే కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. దాబా స్టైల్ పన్నీర్ కర్రీ అంట. ఇంకా బఠానీలు కూడా వేసుకుంటారు కానీ ఇంకా మా వాళ్ళు అవన్నీ వేయలేదు. సో ఫుల్ ఆకలితో ఉన్నారు.
అన్న పచ్చ బఠానీలు వేయాలి.
Let's eat.
Capsicum కూడా బాగుంటది అక్క.
అయ్యో ఇటు ఇటు.
అట్లా పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. తినేవాళ్ళు తింటున్నారు, పిల్లలు ఆల్రెడీ తినేసి వచ్చిరన్నమాట. ఇక అందుకని చెప్పేసి ఫుల్గా ఆడుకుంటున్నారు. అండ్ హాలిడే వచ్చిందంటే పిల్లలందరూ కలిసి ఒక చోట సినిమాలు పెట్టుకొని పాప్కార్న్స్ తెచ్చుకొని ఏదో థియేటర్లో ఉన్న ఫీలింగ్లో లాగా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారనమాట. ఎందుకంటే మా వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలైతే చాలామంది, అండ్ that ఇప్పుడు మా వాళ్ళే దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పది మంది పిల్లలు అయ్యారనమాట. సో అందరు కలిసి అట్లా ఫన్ అండ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు నన్ను వీడియోస్ తీసుకోమని ఇట్లా టీవీలో మంచి మంచి సాంగ్స్, నిజంగా ఒక్కొక్క పాట వింటుంటే నిజంగా అస్సలు నాకు తీసేయాలనిపించలేదు, కానీ కాపీ రైట్స్ వస్తాయి కదా నిమిషాలు నిమిషాలు పెడితే అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే మ్యూట్ చేసిన అనమాట. ఆడపిల్లలు అట్లా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంకా అబ్బాయిలు ఏం చేస్తారు చెప్పండి, వాళ్ళు ఫోన్లు పట్టుకొని వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని ఎల్లమ్మ సాంగ్స్, ఇక బోనాలు అయితే జరిగినాయి కదా, సో కొత్త పాటలు రిలీజ్ అయినాయి కదా మొన్న రీసెంట్గా మంగ్లీ పాడిన పాట, సో అవన్నీ కూడా పెట్టుకొని మంచిగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక నా అల్లుడు చూసిరు కదా, అస్సలు ఇక వాని వల్ల కాలేదు, ఫోన్ వదిలేసి వచ్చి మరీ డ్యాన్స్ చేస్తున్నాడు. ఇట్లా చాలా చాలా మంచి మంచి ఏమంటారు పాటలన్నీ పెట్టుకొని ఫుల్గా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళతో నాకు కాపీరైట్ రాకుండా ఏ విధంగా ఇంకా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ తీసుకురావాలని నాకైతే ఆలోచన వచ్చి వాళ్ళ ఓన్గా మీకు ఏ పాటలు వస్తే అవి పాడండి అని చెప్పేసి నేనైతే పాడిపించిన అనమాట.
కరెక్ట్ ఇదే పాట చేయి.
దాన్ని నూపకి రేపు
ఈషా ఏమైందే? ఇంకా మాకే చేయబోతుంది కానీ వీళ్ళని. ఆగో కమాన్ తెలంగాణ
అంటే నీకు రాదా? నీకు రాదా?
వచ్చు, ఏం మాట్లాడుతున్నావు? ఖతర్నాక్ చేస్తుంది చేతులు చేస్తుంది ఇట్లా ఇట్లా అనుకుంటా. చేతులు చేతులు జాగ్రత్త. ఇగో
చెయ్యి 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 చెయ్యి.
కమాన్ ఫ్రెండ్స్.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ, హాత వజ్ర ఔ విరాజే, కాంతే మూంజ జనేవు సాజే, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప
కుంచితకేశ హాత వజ్ర ఔద్వజా విరాజే కాంతే మూంజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవంద విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ
విద్యావాన గుణీ రామ కాజ కరివే కో హాత్, ప్రభు చరిత్ర సునివే కో రసియ, రామ లఖన సీతా మన బసియ, సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ, వికట రూప ధరి లంక జరావ, భీమ రూప ధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే, లాయ సంజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర్ష లాయే, రఘుపతి కిన్ని बहुत बड़ाई, कहाँ भरत सम तुम प्रिय भाई, सहस वदन तुमरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे, सनकादिक ब्रह्मादि मुनीषा, नारद शारद सहित अहीश, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते, तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाय राजपद तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना, युग सहस्र योजन पर भानु, लील्योताहि మధుర ఫలచారు, ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి, జలధి లాంఘ గయ అచరజ నాహి, దుర్గమ కాज జగతి के जेते, సుమరానుగ్రహ తుమరే.
ప్రభు రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సమారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే రఘుపతి కిన్హి बहुत బడాయ్ కహా భరత సమ తుమ ప్రియ బాయి. శ్రీపతి కంఠ లగావే సనకాదిక బ్రహ్మాది మునీష యమ కుబేర దిగుపాల కవి కోవిద కై సకే తుమ ఉపకార సుగ్రీవై కిన్న రామ మిలాయ రాజపద దీనా. విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలచారు ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గయ అచరజ నాహి దుర్గమ కాజ జగతి కే జేతే సుగమానుగ్రహ తుమరే తేతే.
జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి ఏమన్నారు?
అరే ఆపరా, అదేమో చెప్తుంది.
దాని మీనింగ్ యుగానికి ఎన్ని లక్ష సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటాయి కదా.
ఓకే,
ఆ యుగ యుగ లక్ష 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 ఫోర్ యుగాలు ఉంటాయి. అంటే ఫోర్ లాక్స్ మళ్ళీ థౌజండ్, సహస్ర అంటే థౌజండ్, థౌజండ్ అంటే ఫోర్ లాక్స్ థౌజండ్ కిలోమీటర్స్ ఎర్త్ నుంచి సన్కి దూరం అని అర్థం.
ఇంట్లో ఉంది తెచ్చుకోపు. Wow, clap for Vaishu, clap for Vaishu. Well explained, well explained. Super. మీ అందరికీ డ్రై ఫ్రూట్స్ నేను గిఫ్ట్గా ఇస్తున్నాను. ఒక్కొక్క డ్రై ఫ్రూట్ అందరివి. చాక్లెట్లు హెల్త్కి మంచిది కాదు నాన్న. వీడియో
మమ్మీ మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేస్తుంది.
Let start. మంచిగా మంచి
శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
ఏంటి మీనింగ్ ఏంటి దీనికి? ఎన్నిసార్లు చెప్పారు?
అంటే సహస్రనామాలు థౌజండ్ వర్డ్స్లో ఉంటాయి కదా, అది చదవడానికి చాలాసేపు పడుతుంది. ఈ నామము త్రీ టైమ్స్ చెప్తే ఆ థౌజండ్కి equal.
Wow, well said, well said. Clap for Sanvi and Mokshita.
ఇప్పుడు తీయరు.
ఏం పాట?
ముగ్గురు.
ఏం పాట పాట? మరి ఇంకేం క్లాస్
ఓ wow wow.
Jana Gana కొంచెం పాడుకోవాలి.
జనగణమన.
అంతే.
ఇంకా
Good job, good job. She's in learning stage actually.
ఇంకా వాళ్ళందరూ ఒకే ఏజ్ పిల్లలు ఒకలాగా ఆడుకుంటుంటే వీళ్ళిద్దరు ఒకే ఏజ్ అన్నమాట, చిన్న పిల్లలు. ఇంకా వీళ్ళ ఆటలు వీళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళకంటే వీళ్ళ ఆటలే చాలా ఎంటర్టైనింగ్ ఉంటాయి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క బిజీలో పడిపోయారు అన్నమాట. అలసిపోయి అన్నం తిని
కాఫీ పెడుతుంది మనకు కాఫీ పెట్ట, నాకు చాయ్ పెట్టుకొచ్చి.
అక్క తాగుతుంది కదా. అప్పుడే చాయ్ టైం అయింది. మేము ఎక్కడున్నా కూడా మా వాళ్ళందరూ సేమ్ అని చెప్పినా కదా,
నాకు కూడా చాయ్ కావాలి
సాన్వి, ఓ డాడీ పిలుస్తున్నాడు.
ఈవినింగ్ అయిందంటే చాయ్ ఉండాల్సిందే మా వాళ్ళు ఎవరింటికి పోయినా కూడా.
ఎవరికి టీ? వైష్ణవ్ తాగుతా బేటా?
కొంచెం.
చాయ్ తాగద్దు.
పెద్ద పిల్లలందరూ బయట బయట ఆడుతూ ఉంటే ఈ చిన్న పిల్లలు చూసిర్రు కదా, అసలు ఈ రూమ్లోకి పోతారు, ఆ రూమ్లోకి పోతారు. అసలు వాళ్ళ ప్లానింగ్ ఏందో వాళ్ళ స్కెచ్ ఏందో అర్థం కావట్లేదు. అన్ని రూమ్లలోకి ఇద్దరు ఇట్లా హ్యాండ్స్ పట్టుకొని తిరుగుతూ బాగా ఏదో ప్లానింగ్ అయితే చేస్తున్నారు అనిపించింది. కానీ ఏం ప్లాన్ చేసిరో ఫైనల్గా కూడా మేము తెలుసుకోలేకపోయినాము. అంత సీక్రెట్గా చేసిరనమాట. ఇట్లా మా పిల్లలందరూ కూడా కలిసి అట్లా ఆడుకుంటూ ఉంటే నిజంగా చిన్నప్పటి మా రోజులు గుర్తొచ్చినాయి. మేము కూడా అప్పట్లో పదిహేను నుంచి ఇరవై మంది మేము అనుకుంటా అందరం అందరి అమ్మల పిల్లలం కలిసి సో మొత్తం అందరం కూడా ఇట్లనే ఆడుకుంటుండే. వీళ్ళని చూస్తుంటే మా చిన్ననాటి రోజులే గుర్తొచ్చినాయి. అండ్ ఇంకా ఇందులో చాలా మంది మిస్ అయ్యారు. ఇక్కడ ఉన్న పిల్లలైతే ఐదు ఫ్యామిలీస్ మాత్రమే పిల్లలు, ఇంకా మొత్తం పిల్లలు కలిస్తే అంతే.
మా బ్యాచ్ అందరినీ వేసుకొని మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
అందుకే మీరు బయట కనిపించరు కదా.
నాకు అక్కడ వరకు
యా, ఈ ఎంతమంది పడతారా పట్టరో తెలియదు, ఇంకా అందరు రాలేరు.
ఏ కొంచెం ముందుకు రా.
ఓకే.
ఏమైంది? ఎక్కు ఈషా. స్ప్రైట్ తీసుకున్నాడు ఆల్రెడీ. ఎక్కు ఈషా, వెనక్కి ఎక్కు, పెద్దమ్మ దగ్గరికి ఎక్కు. మన పోరళ్ళందరి ప్రాణాలు ఇప్పుడు ఈమె చేతుల్లో ఉన్నాయి. ఉన్న వాళ్ళందరిని ఎక్కిచ్చేసినాము, మేము పట్టట్లేదు అనమాట. అందుకే మేము బైక్లో పోదామని చెప్పేసి. Happy journey, bye.
ఉండాలి నలుగురు
అట్లా మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అయ్యా అక్కడ ఆపమనద్దా, పడతామా నలుగురు మళ్ళీ స్కూటీలో?
ఆపుతారు ఆపుతారు. నలుగురం పడతాం, ముగ్గురం పడతాం. ఎట్లున్నా మొహాలు చూడు.
ఏమేం సూపర్ ఎట్లుందో మనం super.
ఆటో
Bye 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 bye. ఎక్కడ రక్షిత వచ్చేస్తామా? బాయ్. పోయి ఎక్కింది అక్క. First time triple riding with మా అక్క అన్నమాట. సో సేఫ్గా పోతే అక్కడికి పోయినాక వీడియో చేస్తా. ఓకేనా?
హరి చేతిలో ప్రాణం ఉంది ప్రజెంట్ అయితే.
అయినా కూడా ధైర్యంగా ఉండాలి, ధైర్యం ఇవ్వాలి కదా మరి నడిపించే వాళ్ళకి. మా కారు కూడా ఎంత ఫుల్గా పోయిందో చూసిరు కదా, మా వాళ్ళందరం కలిసి. ఇంకా యాక్చువల్గా ఇలా ఒక ట్వంటీ పర్సెంట్ కూడా కలవలే మేము అందరం. మినిమం ఒక ఐదారు కార్లు కావాలి మా అబ్బాయి జనాభా మొత్తం నిండాలంటే.
ఒక డీసమైన సరిపోదు.
డీసీఎం ఇంకా రీచ్ అవ్వలేదు కాదు, ఇంకా రీచ్ అవ్వలేదు.
నాకు బలం లేక కాదు, ఏం కాదే.
రోడ్లు అయితే అస్సలు బాగాలేవు అనమాట. టార్చర్ నాటకం అవుతుంది. స్పీడ్ బ్రేకర్స్ ఏంది అడుగడుగున. అసలే ఎక్స్పీరియన్స్డ్ కాదు, అయినా కూడా ఈ రోడ్లో డ్రైవ్ చేస్తుందంటే triple ride.
ముగ్గురు ముగ్గురు అయితే నేను ఫస్ట్ టైం అసలు వాస్తవానికి triple ride first time.
Hats off అక్క, hats off. Come on, keep it up.
ఏదో ట్రాఫిక్ ఇంకా ఇందులో
ఘోరంగా ఉన్నాయి రోడ్లు అయితే చూడండి ఒకసారి. అయినా కూడా మంచిగా డ్రైవ్ చేస్తుంది, గ్రేట్.
ఇదైతే
నిమిష నిమిషం స్పీడ్ బ్రేకర్.
మా ఎక్కాల ముగ్గురిని పట్టుకొని
ఫైనల్గా మంచి రోడ్లోకి అయితే వచ్చేసినాము, సక్సెస్ఫుల్గా తీసుకొచ్చింది. హ్యాట్స్ ఆఫ్ అక్క, హ్యాట్స్ ఆఫ్. మంచి హైవే రోడ్లోకి అయితే వచ్చేసినాం అనమాట. గృహప్రవేశం అని చూపిస్తున్నాను కదా, మా అక్క వాళ్ళ కమ్యూనిటీకి వచ్చేసినాం.
మా కష్టాలు ఎవరికి తెలియదు.
ఫైనల్లీ We reached successfully. ఇంకొకటి వచ్చింది మా ప్రాణానికి. రీచ్ అయిన తర్వాత కూడా అమ్మయ్యా, మనం కూడా డ్రైవ్ చేసిన ఫీల్ అయింది కానీ
దమ్మెట్టుకుంటున్నాం అమ్మయ్య.
ఏంది మీ కమ్యూనిటీలో గినిగానే స్పీడ్ బ్రేకర్లు జోకా. సో అట్లా హౌస్ని అయితే విజిట్ చేసి పార్క్లో అట్లా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం.
డైలీ పెట్టినా కానీ
Let's go to park my squad, come on my squad.
మేము పార్క్ వెళ్ళి ఆడుకొని వచ్చేసి చాలా సేపు అవుతుంది. మేము ఇందాక పార్క్ వెళ్ళి కబడ్డీ ఆడినాం.
కబడ్డీయా? అరే నడువురే కబడ్డీ ఆడ కబడ్డీ ఆడేదాకా వినేటట్లేరు మా పిల్లలు, కబడ్డీ ఆడదామంటున్నారు. So let's play kabaddi.
Kabaddi మా ఆడుతుంది.
Beautiful community. చలో పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు కలిసి ఇప్పుడు కబడ్డీ అయితే ఆడబోతున్నారు ఇక్కడ. ఎప్పుడో చిన్నప్పుడు ఆడినాం మేము. సో ఇప్పుడు ఫైనల్ గా వీళ్ళతో ఆడబోతున్నాము. Where is Sri Vaishnavi? Team leader, my team leader Sri Vaishnavi. She is our team leader Sri Vaishnavi. She is. <laughs> Come on everyone, ready to play kabaddi? My God. Okay, let's play kabaddi. ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. సో అట్లా టీమ్స్ అయితే డిసైడ్ అవుతున్నాయి. నా కోడలు ఇది నా బంగారు కోడలు. టీమ్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. సో కొంతమంది పిల్లలు, కొంతమంది పెద్దవాళ్ళు. ఈషా ఈ టీం నా టీం నువ్వు ఏంది టీంలో కొంతమంది ఎవరు పాపం. ఆహా ఓకే మా శ్రీయాన్ మెల్లిగా నాన్న. చలో రెడీ. ఏ అందరూ టీమ్స్ వెనక్కి వెళ్ళిపోండి ఒకసారి మొత్తం. పర్లేదు అక్క, అక్క భయపడితే గమన్ నడవై నువ్వు నడు, ఎట్లా చేద్దాం నడు నువ్వు. టీమ్స్ కమాన్ టీమ్స్ ఆగుర్రా మీరు. కమాన్ ఇషికా, ఈషా ఇట్రా Isha. Very good very good very good. Team A, team A one point, team A one point. ఇద్దరు అవుట్ ఇక్కడ.
Swathi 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 Swathi.
ఎయిరా పెద్ద మమ్మీ, ఎయిరా ఏ పెద్ద మమ్మీ. అయ్యో, it's okay, ఏం కాదు. తాకింది తాకింది, రెండు సార్లు వచ్చింది వదినా, రెండు సార్లు వచ్చింది, తాకింది. తీయలేందట. అమ్మో బాబోయ్, ఎన్ని సంవత్సరాల తర్వాత ఆడుతున్నాము. పిల్లలు మామూలు పిల్లలు కాదు, మొత్తం అంతా తొండి తొండి ఆడుతున్నారు. అంటే మిస్ ఏమంటారు, చీటింగ్ చీటింగ్ ఆడుతున్నారు అన్నమాట.
Hari
ఎవరు లక్షలు? అరే రారా రారా రారా. అరే నీ పేరు ఏం పేర్రా?
strawberry,
వెళ్ళిపో. అరే నీ పేరు ఏం పేర్రా?
grape,
వెళ్ళిపో. అరే నీ పేరు ఏం పేర్రా?
watermelon,
very good, వెళ్ళిపో. అరే నీ పేరు ఏం పేర్రా?
mango, orange,
వెళ్ళిపో. నీ పేరు అరే నీ పేరు ఏం పేర్రా?
dragon fruit, cherry.
Very good. అరే నీ పేరు ఏం పేర్రా? అరే నీ పేరు ఏం పేర్రా?
ఫ్రూట్స్ కాదు నాకు నచ్చే చాక్లెట్, కివి.
అరే నీ పేరు ఏం పేర్రా? ఏ ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నా.
చీటింగ్ కాదు, ఫన్ గేమే. కానీ నాకు వన్ అవర్
అందరు చెమట వాసన వస్తుంది ఇక్కడ. విండో ఓపెన్ చేసి.
ఒక టూ అవర్స్ అయితే అట్లా అక్కడ స్పెండ్ చేసినాము. అప్పటికి ఫుల్గా అలసిపోయారు అనమాట. ఒక షాప్ దగ్గర ఆపి ఈచ్ చల్లటి వాటర్ బాటిల్ అయితే ఇప్పించి బయలుదేరినాం.
ఎంజాయ్ చేసిర్రా? వెళ్ళి పైనకి వెళ్ళి స్నానాలు చేసుకోవాలి. Full tired.
నేను స్నానం చెయ్యను, నేను స్నానం చేయను.
Bye bye. చేయాలి మంచిగా పైనకి వెళ్ళి స్నానాలు చేసుకోండి, వెళ్ళండి. ఎట్లే మీరు ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయినాం. మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రాఖీ షాపింగ్కి అయితే వెళ్తున్నాం. నేను ఆల్రెడీ చేసినా కానీ ఇక మా వాళ్ళు బొమ్మల రాఖీలు తమ్ముళ్ళ కోసం స్పెషల్ స్పెషల్ రాఖీలు అయితే కొంటారనమాట. సో వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు ఇష్టమైన రాఖీలు అయితే సెలెక్ట్ చేసుకుంటారు. Come on, let's go fresh up everyone, get inside. ఫైనల్గా ఇంటికి అయితే వచ్చి రిలాక్స్ అవుతున్నాము. ఇంకా ఇప్పటికీ అయిపోలేదు, మా వాళ్ళ ఇంటికి పోవాలి కానీ జస్ట్ చిట్ చాటింగ్గా హ్యాపీగా కొంచెం సీరియల్స్ చూద్దాము ప్రశాంతంగా అని చెప్పేసి మా వదినలో సీరియల్స్ పెడుతుంది.
వాళ్ళు అక్కడే తినిపిమంటారు. నేను కానీ అక్కడ ఎంత పడుతుంది బొమ్మలు గీసుకోరాదంటే.
చూసావా?
వావ్, ఏదైనా కొనుక్కొచ్చిన పెయింటింగా లేకపోతే నువ్వు డ్రా చేసావా?
నేను రోజు చూసాను, సీన్ లేదు.
నువ్వు పెయింట్ చేసావా? వామ్మో, ఈవినింగ్ టైంలో ఉదయిస్తున్న సారీ <laughs> అస్తమిస్తున్న సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో ఎట్లా ఉంటుందో అట్లుంది.
సన్,
Wow, very nice.
ఇవి ట్రీస్, కింద ల్యాండ్ అంతా వేసి చీకటి అంటే సన్సెట్ చేసేటప్పుడు మొత్తం అంతా బ్లాక్గా ఉంటుంది కదా, గూగుల్లో సెర్చ్ చేసినా ఇట్లనే వస్తుంది.
ల్యాండ్ అంతా చీకటి టైంలో ఎట్లుంటుందో అట్లా ఉంటుందా? సన్సెట్ టైంలో. Yes yes,
ఇట్లా సన్సెట్ చేస్తూ డ్రా చేసి చిన్న చిన్న పైన్ ట్రీస్ డ్రా చేసి ఫినిష్ చేసేద్దాం.
nice drawing, good job.
చూడ్డానికి చాలా హార్డ్ ఉంటుంది, చాలా సింపుల్. ప్రైమరీ కలర్స్ చాలు దీనికి.
అంతేనా? హ్యాపీగా కొద్దిసేపు అట్లా సీరియల్స్ చూస్తూ కూర్చున్నాం అనమాట. పొద్దున్నుంచి ఈరోజు తిరిగి తిరిగి అలసిపోయినాము. మళ్ళీ ఇంకేదో గుర్తుకొచ్చిందంట, ఏమో చూపిస్తుందంట. పొద్దున్నుంచి ఛార్జింగ్ పెట్టలేదు అనమాట. ఛార్జింగ్ పెట్టుకొని కూర్చున్నా. ఇంకొక క్రాఫ్ట్ ఏదో చేసిందంట, చూపిస్తా.
అదే ఫెవిక్రిల్ క్లే తోటి ఇంకోటి చేసిన
వావ్, మంచి విలేజ్ థీమ్ ఉంది, బాగుంది వైషు, చాలా బాగా చేసావు.
థీమ్ తీసుకొని చేస్తే
విలేజ్ థీమా?
అంటే ఇంటి పెరట్లో ముగ్గేసినట్టు గీసాను.
Good job, well done.
ఇది ఏంటో చెప్పుకోండి.
Cake
cake plate నా బర్త్డేకి వచ్చిన
కేక్కి కింద ప్లేట్ వస్తుంది కదా, సో వాటిని కూడా వేస్ట్ చేయదన్నమాట. ఇట్లా వాటిని మంచిగా ఉంచుకొని వాటిపైన ఇట్లా ఆర్ట్స్ వేస్తూ ఉంటుంది, క్రాఫ్ట్స్.
చాలా యూస్ఫుల్ ఇవి, మీరు కూడా చేసుకోవచ్చు ఇలా. Just we need paints, plate అంతే. ఫెవిక్రిల్ క్లే అంత ఇంపార్టెంట్ ఏం కాదు.
ట్రై చేయండి.
నేను మా వాళ్ళింటికి పోతే మ్యాక్సిమం ఇంట్లో ఉండను అనమాట. అండ్ మా చుట్టుపక్కలనే అందరూ మా వాళ్ళే ఉంటారు కాబట్టి ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళడము, బయటికి వెళ్ళడము చేస్తూ ఉంటాను అనమాట. అట్లా బయటకు వచ్చినాం.
అమ్మా ఫైనల్గా అట్లా చిన్న చిన్నగా షాపింగ్స్, ఏం షాపింగ్ అవసరం లేదు కానీ ఊరికే అట్లా తిరగడానికి బయటకు వద్దామని చెప్పేసి. అవునే అట్లా మా వాళ్ళు అయితే టైర్డ్ అయిపోయారు అనమాట. ర్యాపిడో బుక్ చేసుకున్నాము, ఇంకా రాలేదు వచ్చేదాకా అని చెప్పేసి ఇట్లా కొద్దిసేపు చిట్ చాటింగ్ చేసుకుంటున్నాము. ఇంట్లో ఉంటే ఏదో ఒక పని ఉంటుంది కదా, అట్లా బయటకు వస్తే కొంచెం మంచిగా రిలాక్సింగ్ ఉంటుంది, మంచిగా కొద్దిసేపు మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి మేమైతే అట్లా వచ్చినాం అనమాట. సో ఇంకా ఇది ఈరోజు వీడియో, ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అంటే then bye bye, take care, all of you. నేను మీ శ్రీమతి స్వాతి.